చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు పవన్ కళ్యాణ్ తో పాటు మెగాస్టార్ chiranjivi కూడా పొలిటికల్ గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjivi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్ గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjivi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjivi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్ గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు.
ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్ chiranjeevi కూడా పొలిటికల్గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్తో పాటు chiranjeeviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjeeviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjeevi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjeeviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్గా నిలిచాయి. ప్రధాని modi chiranjeeviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjeevi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjeeviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjeevi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjeevi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjeevi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjeeviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjeevi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjeevi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్ chiranjeevi కూడా పొలిటికల్గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట.
అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjeevi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్ గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjeevi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjeevi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ తో పాటు మెగాస్టార్ chiranjeevi కూడా పొలిటికల్ గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjeevi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjivi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjivi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ తో పాటు మెగాస్టార్ chiranjivi కూడా పొలిటికల్ గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjivi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్ గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjivi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది.
A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjivi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ తో పాటు మెగాస్టార్ chiranjivi కూడా పొలిటికల్ గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjivi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్ గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjivi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjivi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు. ఆయన ఇటు రాష్ట్రంలో కీలకంగా ఉంటూ కేంద్రంతోనూ చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నారు. అటు ప్రధాని modi కూడా పవన్ కళ్యాణ్ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తే కేంద్ర మంత్రులు కూడా రాచమర్యాదలు పలుకుతున్నారు. దాంతో పవన్ ను తమ ఫ్యూచర్ స్టార్ కొందరు bjp నేతలు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ తో పాటు మెగాస్టార్ chiranjivi కూడా పొలిటికల్ గా యాక్టివ్ చేయించాలని కమలం పెద్దలు భావిస్తున్నారట. అందుకే పవన్ తో పాటు chiranjiviకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని టాక్. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో సంక్రాంతి వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఈ వేడుకలకు మెగాస్టార్ chiranjiviని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రధాని modiకి కిషన్ రెడ్డితో పాటు మెగాస్టార్ chiranjivi దగ్గరుండి మరీ ఆహ్వానం పలికారు. ఈ వేడుకల్లో ప్రధాని modi chiranjiviతో సంభాషిస్తున్న దృశ్యాలు హైలైట్ గా నిలిచాయి. ప్రధాని modi chiranjiviతో ఏం మాట్లాడినట్లు, పొలిటికల్ గా రీ ఎంట్రీ పైన ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారోత్సవం రోజున chiranjivi, పవన్ కళ్యాణ్తో modi అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడే chiranjiviకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే ప్రచారం సాగింది. ఇప్పుడైతే ఏకంగా chiranjivi ఢిల్లీకి వెళ్లడం, ప్రధాని modiని కలవటంతో పార్టీలో చేరికపై ఫుల్ క్లారిటీ వచ్చేసినట్లేనని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతుంది. మెగాస్టార్ chiranjivi పొలిటికల్ రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే కాషాయ కండువ కప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ దఫా చర్చలు కూడా పూర్తయినట్లు ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. A P deputy C M Pawan Kalyan ఈ చర్చలను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ chiranjivi కమలం కండువా కప్పుకోగానే ఆయన కేంద్రంలో ఓ కీలక పదవి కూడా దక్కబోతున్నట్లు సమాచారం. మెగాస్టార్ను రాజ్యసభకు పంపించి పొలిటికల్ గా మరోసారి యాక్టివ్ చేయాలని కాషాయ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మెగాస్టార్ chiranjiviకి రాజకీయాలు కొత్తేం కాదు. గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది. కానీ ముఖ్యమంత్రి అవుదామని పాలిటిక్స్ లోకి వచ్చిన chiranjivi కల మాత్రం నెరవేరలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు chiranjivi. ఆ విలీనం తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవినిచ్చి గౌరవించుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కేంద్రంలో కమలం పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. అయితే కేంద్ర మంత్రి పదవి కోల్పోయాక రాజకీయాల్ని పక్కన పెట్టేసిన మెగాస్టార్ తిరిగి సినిమాల్లో బిజీ బిజీ అయిపోయారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో మెగాస్టార్ పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణే.